హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారిని చూస్తున్నారు కదండి, ఇది నేను లాస్ట్ ఇయర్ అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయలేదండి. అప్పుడు నేను తీసుకున్న ఫోటో అండి. ఇప్పుడు నేను ఆ ఫోటోని వీడియో కింద చేసి ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను. అయితే ఈ వీడియో ఏంటంటే, మాకున్నది చిన్న ప్లేసేనండి, తలుపు వెనకతల చిన్న ప్లేసు. ఆ చిన్న ప్లేస్లో నేను చూస్తున్నారు కదా అమ్మవారిని నేను ఎలా అలంకరించుకున్నాను. ఇది అలంకరణ ఎవరికైనా నచ్చినట్టుగైతే వాళ్ళు ఇలాగా నిండుగా అలంకరించుకుంటారని అనేసి ఇప్పుడు ఈ వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా అమ్మవారి కింద వచ్చేసి నేను పేడతో అలికానండి. అలికేసి అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్నాను. వేసుకొని దాని మీద రెండు పీటలు తెచ్చుకొని ఆ పీటలకు కూడా రెండు పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ అయితే వేసుకున్నానండి. అందువల్ల నాకు ఒకటి చిన్నది ఒకటి పెద్ద పీట తెచ్చుకున్నాను. అందువల్ల అమ్మవారి ఫోటో కొంచెం పైకి కనిపిస్తుంది, కలసం కింద కనిపిస్తుంది. అలాగ కనిపిస్తే మనకి చూడడానికి కూడా బాగుంటుంది కదండి, అందుకని అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి తులసిమాల అండి. నేను ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి తులసిమాల వేస్తానండి. ఎందుకంటే మాకు చుట్టుపక్కల కొంచెం తులసి మొక్కలు ఉన్నాయన్నమాట. అందుకే నేను ముందు రోజే తులసి దళాలు తెచ్చుకొని దండ అయితే కుట్టుకుంటానండి. మధ్య మధ్యలో నేను చామంతి పూలు గులాబీ పూలు అయితే పెడతానండి. కానీ అప్పుడు లేట్ అయిపోయిందనమాట. అందుకనే తులసి మాల మధ్యలో నేను చామంతి పూలు గులాబీ పూలు పెట్టలేకపోయాను కాదు, టైం అయిపోయిందని. ఈ ఫోటోలు మీకు కనిపించలేదండి. నేను ప్రతి సంవత్సరం కూడా పసుపు ముద్దలు తీసుకుంటానండి. పసుపు ముద్దలేమో రెండు చిన్నవి, ఒకటి పెద్ద ఒకటి పెద్దది తీసుకొని అది పెద్దదేమో అమ్మవారి కింద, రెండు పసుపు ముద్దలేమో అటువైపు ఇటువైపు నేను ఏనుగుల కింద నేను భావించి అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటానండి. అలాగే ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో కొంచెం నీళ్ళు పోసి వాటిపైన నేను పువ్వులు అయితే పెడతానండి. అమ్మవారికి నీళ్ళు అంటే చాలా ఇష్టం కదా, అందుకని. ఇంకా అలాగే నాకు కలిగినంతలో నేను ఇలాగ ఐదు రకాలైతే నైవేద్యాలు అయితే వండానండి. పులిహోర, గారెలు, బూరెలు, పరమాన్నం, సేమియా అయితే చేశానండి. అలాగే ఐదు రకాల పళ్ళు అయితే అమ్మవారికి పెట్టాను. అలాగే పెరుగు, పాలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టానండి. అలాగే నేను ప్రతి సంవత్సరం కూడా గులాబీ జాము పెడతానండి. ఇంట్లో తయారు చేసినవి అమ్మవారికి నైవేద్యంగా పెడతాను. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం గులాబీ జాము, అందుకని నేను గులాబీ జాములే పెడతానండి. ఇంకా నా స్థాయి వరకు నేను అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం అయితే ఇలా పెట్టానండి అమ్మవారికి.
ఇంకంతేనండి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా ఈసారి వరలక్ష్మి పూజ చేసుకునేటప్పుడు ఈ అలంకరణ మీకు యూజ్ అయ్యిందని అనుకున్నట్టుగా అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఓ చిన్న లైక్ ఈ వీడియో మరో పది మందికి వెళ్తుంది. ఆ పది మంది లైక్ చేయడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుందండి.